షాద్నగర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ జిల్లెడు చౌదరిగుడా మండలంలో గతంలో తాను చేసిన అభివృద్ధి పనుల గురించి వివరించడం జరిగింది.
కానీ అనేది నడవని ఇంకా కొత్త తీసుకురావాలి.
మన ఎగ్గిచెల నుంచి ముజఫర్పూర్ రోడ్డు సార్ పెట్టింది కదా, అది మనం చేయాలి వీళ్ళు. ఈ సంవత్సరంలో దాదాపు ఎన్ని లక్షల వరకు ఇచ్చిందో వాళ్ళకి తెలిసా ఏమంటారు? ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అనుకో మేజర్ ఏంటంటే జనాలకు అర్థమవుతుంది. ఎందుకంటే మేము ఏమంటే అనుకో దాడులు చేస్తాం, అది ఏమంటారు పనులుగానే మాట్లాడుతున్నారు, సబ్జెక్ట్ పరంగా మాట్లాడుతున్నారు కదా. గ్రామ పంచాయతీ దివాళా తీసిపోయినాయి, ఒక్క రూపాయి చేయట్లేదు.
మనం వారి మీద ఆరోపణలు లేదే, ఆరోపణలు చేస్తలేము. ఇంకెక్కువ చేయని బాగా చేయని వద్దంటలేం. కానీ మేము అబద్ధాలు ఆడేది గొప్పలు చెప్పుకున్నారంటే ఇవి చెప్తున్నారు. గొప్పలు చెప్పినావా చూసుకోండి మీరంతా. ఊళ్ళలో పోండి, ఎక్కడ ఈ సీసీ రోడ్లు ఎప్పుడు పడ్డాయి, ఈ డ్రైనేజ్ ఎప్పుడు పడ్డాయి, ఏ కాలంలో ఎవరు చేసారు, కమిటీలు ఎప్పుడైనాయి, ఈ బీట్ రోడ్లు ఎట్లయినా తెలుసుకోండి. బీట్ రోడ్లు అయితే మీకు కన్నా కనబడుతున్నది, మీరు చూస్తూనే ఉంటారు కదా. కాబట్టి మీతో ఏంటంటే వాస్తవాలు మాట్లాడాలి, వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది. అబద్ధాలు చాలా రోజులు పని, కొన్ని రోజులు ఉత్సాహం అనిపిస్తుంది, ఉల్లాసం అనిపిస్తుంది, కానీ కొన్ని రోజులకన్నా దానికి విలువ తగ్గిపోతుంది. అర్థం చేసుకున్నాను. వీర సముద్రం కూడా బీట్ రోడ్ వేసినాం. ఈ మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఒకసారి ఏం చేశాడు, ఆయన ఊరికి రాగాలు ఉంటున్నాడు కదా, ఆ ఊరికి అంతకుముందు ఎక్కడన్నా బీట్ రోడ్ ఉన్నదా రావేలకు? రాగాల చుట్టూ బీట్ రోడ్లు అయినాయి. ఇక్కడ చదవడానికి వెళ్ళిపోనికి అయింది, ఇక్కడ కొందూరునికి రానైంది, అక్కడ కాసులబాద్ అక్కడ పోనికి అయింది, చుట్టుముట్టు రోడ్ అయింది. అదేవిధంగా కాసులబాద తండ కూడా రోడ్ వేయించాం. అట్లా రోడ్లు కంప్లీట్ ఏ ఊరికైనా మిగిలేసి రోడ్లు కంప్లీట్ చేసాం. ఒకటి కంట్రాక్ట్ పెట్టి తండలే కాంట్రాక్ట్ చేస్తానని అన్నాడు. కాబట్టి ఇన్ని చేసాం. ఆ రెండు ఎక్కడ ఇవి ఎక్కడ?
ఒకటి మిగిలింది తూంపల్లి.
ఆ?
తూంపల్లి మిగిలింది, తూంపల్లి కొందూరుది.
ఇది?
మీ అదే కొందూరు నుంచి తూంపల్లికి వచ్చేది ఒకటి మిగిలింది మీ హయాంలో స్టార్ట్ అయింది.
తొలుతనే చేపించాను అది.
కొత్త వేసిన తర్వాత మళ్ళీ
చేసిన తర్వాత మళ్ళీ ఎంత మళ్ళీ చేయలేదు ఇక.
మళ్ళీ రెన్యువల్ చేయించిన కదా, రెన్యువల్ చేయలే కానీ నేనే
చేద్దామని మీ పీరియడ్ అయింది, అది కాలే, ఆగిపోయింది అట్లనే అది.
నేను చెప్తుంది తొలుత నుంచి వాళ్ళు తూంపల్లికి ఎక్కడ రోడ్లు లేకున్నాగా, తొలుత ఆర్ఎంబి రోడ్ నుంచి తూంపల్లి, ఇంద్రనగర్, గుర్రంపల్లి, రాగాల తొలుత రోడ్డు నేను చేపిస్తాను.
అదొకటే మిగిలింది.
ఇంకా ఏ ఊళ్ళో వేసాం మిగిలింది అన్ని గ్రామ పంచాయతీలు చేసాం. మరి ఆ రెండు రోడ్లు ఎక్కువనా ఇది ఎక్కువనా మీరే చెప్పాలి. మీకు ఎందుకంటే లోకల్ వాళ్ళు కాబట్టి మీరు ఆలోచించాలి.
అంటే రోడ్ల విషయంలో మాట్లాడాలి.
నేను అన్ని ఏం గప్పాలు కొట్టినట్టు ఏం చేయలేదు, గప్పాలు కొట్టాను. ఇంకోటి చెప్తాను, 65 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సబ్స్టేషన్ చేసింది. ఏది ఎదురే దగ్గర కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ఎదురే దగ్గర సబ్స్టేషన్ చేసింది. తెలుగుదేశం పార్టీ ఒకటి వీరన్నపేట దగ్గర సబ్స్టేషన్ చేసింది. నాగేంద్ర దగ్గర ఉన్నారు.
ఆయుధాలు ఎక్కడ?
నేను చెప్తే ఆయుధాలు ఎక్కడ?
ఆయుధాలు ఎక్కడ?
ఆయుధాల కోసం గిట్టలు అప్పుడు పని ఉన్నది.
మీ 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 మండలం చెప్పుకున్నాను, అది కూడా చెప్తా. నేనే చేసిన ఆయుధాల కాడ, ఆయుధాల కాడ కూడా నేనే చేసిన.
సార్.
కొందరికి వస్తుంది, ఆయుధాలు నేనే చేసిన. అది వీరన్నపేట, అది ఎంకిరాల కాడ చేద్దాం అనుకున్నాము. కాబట్టి ఆ ఊరు వచ్చి మేము భూమి ఇచ్చినామంటే ఆయుధాలు చేసిన. మీ మండలం చెప్తున్నా, ఈ మండలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎర్ర దగ్గర ఒక సబ్ స్టేషన్ చేసింది, తెలుగుదేశం పార్టీ ఏమో వీరన్నపేట చేసిన సబ్ స్టేషన్ చేసింది. నేను వచ్చినాక 3 చేసిన, 3 ఏది మన తుమ్మలపల్లి కంప్లీట్ అయింది, చౌదరి కూడా కంప్లీట్ అయింది. ఆడ గుంజలపాడు దగ్గర కాంట్రాక్ట్ కాంగ్రెస్లో పోయినాడు ఆయన బట్టి మరి చేస్తున్నాడు చేయదో తెలియదు.
ఇప్పుడు అనుభవం చెప్తే ఎందుకు చెప్తారు? చెప్పండి, సర్వే చెప్పాం కదా.
మూడు చూడే 65 ఏళ్ళ 2 చేస్తే నేను 3 చేసినా 2 అయిపోయినాయి, ఇంకోటి అవుతున్నది.
ఎవరన్నా
ఇంకా అదేవిధంగా మరి కనవాడ సీసీ రోడ్ ఎవరు మీకే గుర్తు, కానీ చాలా ఈ చదువుకున్న ఎన్ని సీసీ రోడ్లు ఎట్లున్నాయి, అప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎప్పుడు వచ్చాయని తెలియాలి.
ఎవరికి?
అదేవిధంగా మరి ఒకనాడు మేము మొత్తం లిస్ట్ తీసుకొని రమ్మంటే వస్తా, ఎన్ని ఊళ్ళలో కమిటీలు ఇచ్చినా చూడు, ఎన్ని ఊళ్ళలో కమిటీలు ఇచ్చినా, ఎన్ని 10 గ్రామ పంచాయతీలు చేసి ఇది మండలం చేసి 10 గ్రామ పంచాయతీలకు పోయి ఆ ఊర్లలో అడుగు సీసీ రోడ్లు ఎప్పుడు పడాయని అడుగు, ఎవరు ఇచ్చారు ఎవరు ఎప్పుడు పడాయని చెప్పారు అడుగురు. ఇక డెవలప్మెంట్ కావాలంటే ఇక సరే ట్యాంకులు ఇది మన నీళ్ళ వాటర్ సప్లై, వాట్సాప్ మిషన్ భగీరథల ట్యాంకులు కానీ అవి కానీ గవర్నమెంట్ కట్టింది, నేను చేసే గవర్నమెంట్ ఇచ్చింది. ఇదేమో నా సొంత తిప్పల పడి చేసిన ఇవన్నీ, ఈ సీసీ రోడ్లు కానీ, సీసీ రోడ్ బ్రిడ్జ్ రోడ్లు కానీ, సబ్ స్టేషన్లు కానీ ఇవన్నీ. అదే కమిటీలే దాదాపు 8-10 కమిటీలు చేసే ఊళ్ళో. ఇంకా డెవలప్ ఇంకేం చేయాలి, ఏం గప్పాలు కొట్టినాము మరి అంతకన్నా ఎక్కువ చేయమను పోయింది ఏమన్నా చేస్తుంటానా? ఇక్కడ ఒకటి మన ఇంద్రనగర్ కూడా ఒకటి బీసీ గురుకుల పాఠశాల చేసినాం, అది కేజీ నుంచి పీజీ వరకు అవుతుంది. అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి. నేను గప్పాలు ఏం చేయకొట్టినా, గప్పాలు కొట్టినట్ట 65 ఏళ్ళు ఏం అభివృద్ధి అయింది మండలము, ఈ 10 ఏళ్ళు ఏమైందో తెలుసుకో. ప్రతి ఒక్క రంగంలో చేసినాం. ఇంకా చేస్తే పెద్ద చేసుకుంటే వాళ్ళ ప్రజలకు గుర్తిస్తారు కదా. అంతకన్నా ఎక్కువ చేస్తే మంచిదే, ఇంకెక్కువ చేస్తే ఎంత మంచిదే, మంచిదే కదా. కాబట్టి ఒక విషయం ఏంటంటే, మొన్న షాద్నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గెలిచిన ఆయన ఇచ్చి ఏడ మీటింగ్ పెట్టిండు, మేము కట్టించిన రైతు వేదిక మీద, మేము కట్టించిన రైతు వేదికలో మీటింగ్ పెట్టిండు. మీటింగ్లు పెట్టి ఏమన్నాడు, గత పాలకులు గప్పాలు చెప్తున్నారు, ఏం చేయలే అన్నాడు. గప్పాలు చెప్పాడు కానీ ఏం చేయలే అన్నాడు. మీరు కూడా లక్షణం, నేను ఎవరన్నా గప్పాలు చెప్పినా ఎవరన్నా నేను ఇది చేసినా చెప్పినా చెప్పినా సార్ అంటే పేపర్ లేదా మీ దగ్గర పేపర్ లేదా?
నేను
ఆ?
అలా నేను చెప్తేమో ఒకటేనే, నేనేం గప్పాలు కొట్టింది మీరే చెప్పాలి, ఏమన్నా ఇది చేసినా అది చేసినా అని చెప్తే మరి ఏం గప్పాలు కొట్టింది ఆయనకే గుర్తు.
రాసుకునేది నాకు తెలియదు.
ఇంకోటి ఏంటంటే గత 65 టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు 65 ఏళ్ళు కాంగ్రెస్ తెలుగుదేశం పరిపాలించింది.